పెద్దకోట ప్రాంతంలో సుమారు 6,000 కోట్లు కమ్మేశారు. ఎర్రవరం హైడ్రో పవర్ ప్రాజెక్టులో 4,000 కోట్లు కమ్మేశారు. సీలేరు ప్రాంతంలో ఉన్న ప్రాజెక్ట్ మెగావాళ్ళకి సుమారు 3,000 కోట్లు కమ్మేశారు. అసలు అడవులు అమ్ముతున్నది ఎవరు, కొంటుంది ఎవరు? అసలు అడవులకి ఎవరికి అధికారం ఉంది? అడవుల్లో ఎవరున్నారు? వాళ్ళ హక్కులేంటి, వాళ్ళ చట్టాలేంటి అనేది కూడా ప్రభుత్వం కనీసం పరిగణన చేసుకోవట్లేదు. ప్రభుత్వం అనుకుంటుంది ఏజెన్సీలు ఉన్న ఆదివాసులు అమాయకులు వీళ్ళ హక్కులు చట్టాలు ధ్వంసం చేసి అడవుల్ని కారు చౌకగా అమ్మేస్తే చూస్తూ ఊరుకుంటారు అనుకున్నారేమో. కానీ ఈ ఏజెన్సీ ప్రాంతంలో అనేక రంగురంగు జెండాలున్నా ఆ జెండాల వెనకాల జనాలు ఉంటారో తెలియదు, కానీ కష్టం వస్తే నష్టం వస్తే మాత్రం ఈ గిరిజన సంఘం జెండా కింద వచ్చి ఈరోజు గిరిజన ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, గిరిజనుల జోలికి వస్తే నీ తోలు తీసామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నాడు. ఆయన ఒక గిరిజనులకి పోడు భూమి పట్టా ఇవ్వాలంటే అనేక ఇబ్బందులు పెడుతున్నారు. ఒక మారుమూల గ్రామంలో డోలి మొదలున్నాయి. ఆ ప్రాంతంలో రోడ్డు వేయాలంటే మన ఐటీడీఏ పరిధిలో 70 రోడ్లకి అటవీ శాఖ ఆంక్షలు విధించింది. ఈ అటవీ శాఖ ఆంక్షలు విధిస్తే ఆ అటవీ శాఖకి అధిపతిగా ఉన్న పవన్ కళ్యాణ్ కనీసం చీమ కుట్టినట్లేదు. అంటే గిరిజనులకి మాత్రం ప్రయోజనం కలిగించేటట్లు, గిరిజనులకు మాత్రం మేలు చేసే విషయంలో పవన్ కళ్యాణ్ మాత్రం ఏం మాట్లాడాడు? మనకేమో రగ్గులు పంచుతాడు, మనకేమో మామిడి పండ్లు పంచుతాడు, మనకేమో చెప్పులు పంచుతాడు, అదానికేమో అడవులు ఇస్తాడు, మెగావాడికి అడవులు ఇస్తాడు, నవయుగ కంపెనీకి అడవులు ఇస్తాడు.
ఇలాగ లోపల వెళ్తారా? దారి లేదు ఇక్కడ, దారిలో మేము అందుకు నిలబడిపోయింది. ఇలా వెళ్ళిపోండి సార్, ఇలా కొద్దిగా దారి పోయి అమ్మ, ఇలా వెళ్ళిపోండి, కొద్దిగా దారి ఇవ్వండి, అటుగా జరగండి కొద్దిగా,
ఏజెన్సీ ప్రాంతం అన్నింటిలో కూడా జల్లెడ బట్టి గిరిజనులు ఎక్కడ పోట్లాడుతున్నారు, గిరిజనులు ఎక్కడ మాట్లాడుతున్నారు, గిరిజనులు ఎక్కడ మీటింగ్ వేసుకుంటున్నారు పసిగట్టండి అని చెప్పి డ్రోన్లు పంపిస్తారా పవన్ కళ్యాణ్ గారు?
ఇలా వెళ్ళిపోండి సార్, ఇలా వెళ్ళిపోండి. ఇలా దారి లేదు, బండి ఉండిపోయింది అడ్డగా ఇక్కడ, కొద్దిగా అటు జరగండి.
ఈ రోజు మన పట్టాలు ఇవ్వాలంటే అనుమతి ఇవ్వరు, కానీ ఈ రోజు ఏలాది ఎకరాలకి మాత్రం డ్రోన్లకు అనుమతిస్తాడు. గిరిజనులు సాగు చేస్తున్న భూమిలో దిమ్మలేమని పవన్ కళ్యాణ్ అనుమతిస్తాడా? పవన్ కళ్యాణ్ అంటుంటాడు కదా, ప్రశ్నించండి ప్రశ్నించండి అని చెప్పి. ఈ రోజు ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఆదివాసులు ముక్త కంఠంతో ప్రశ్నిస్తున్నారు. మీకు ఎలాగ అధికారం ఉంది? గిరిజన ప్రాంతం అడవి మీద పవన్ కళ్యాణ్కి అధికారం ఎలాగుంది? చంద్రబాబుకి అధికారం ఏముంది? పవన్ కళ్యాణ్కి అధికారం ఏముంది? ఇది సమాధానం చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు. ప్రధానమంత్రి గారు సమాధానం చెప్పాలి, నరేంద్ర మోడీ సమాధానం చెప్పాలి, చంద్రబాబు సమాధానం చెప్పాలి. ఎందుకు ఈ మాట అంటున్నామంటే సుప్రీంకోర్టు చెప్పింది, అయ్యా చంద్రబాబు, గిరిజన ప్రాంతంలో నీకు ఎటువంటి అధికారం లేదు, అక్కడ అడవుల జోలికి వెళ్ళకు, నీకు అధికారం లేదని సుప్రీంకోర్టు 97లో స్పష్టంగా చెప్పింది. ఆయన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ని పక్కన పెట్టారు. మనందరికీ ఏమో న్యాయాల చట్టాల కోసం మనకు బోధిస్తుంటారు పెద్దలందరూ వచ్చి, చట్టం తన పని తను చేసుకుని పోతుందట.
మేము మొన్న పోలీసుల ద్వారా పర్మిషన్ తీసుకున్న హుకుంపేటలో.